Hi అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. ఇక్కడైతే నేను పూర్ణాలు చేస్తున్నానండి. ఇక్కడ నేను పప్పునైతే పలుకుగా ఉడికించుకొని ఒక చున్నీలో వేసి గాలికి ఆరబెట్టుకున్నాను ఒక 15-20 నిమిషాలు. అది ఆరిన తర్వాత ఈ విధంగా ఇలాచి వేసుకొని పప్పుని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని స్వీట్ అయితే బెల్లము మనకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాల్సి ఉంటుంది. దీని కొలత అంటూ ఏం ఉండదు. కొంతమంది మెజర్మెంట్ ప్రకారం చేస్తారు, కానీ కొంతమంది స్వీట్ ఎక్కువ తక్కువ తింటూ ఉంటారు కదా, అట్లా. ఈ ఐడియా అయితే నేను నా సొంతంగా ఆలోచన చేసుకున్నా. ఎందుకంటే ఇది బెల్లం కూడా మిక్సీ పడతారు, అట్లా కాకుండా ఇట్లా బెల్లం కరుగుతుంది, ప్లస్ మనకి అది మంచిగా పూర్ణం రెడీ అయిపోతుంది. ఒకవేళ అది కొంచెం ఎక్కువ వాటర్ వాటర్ అయినా కూడా మనం దాన్ని కొంచెం నెయ్యి వేసుకుంటూ దాన్ని వేయించుకుంటే దగ్గరకు అవుతుంది అన్న ఆలోచనతో ఇట్లా చేసుకున్నా. బట్ చాలా కరెక్ట్గా కుదిరిందనమాట. నా వంటలు అయితే మ్యాక్సిమం అందాజతోనే చేస్తూ ఉంటా నేనైతే. ఈ పూర్ణాలు సండే రోజు చేశాను అనమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని చెప్పి సండే రోజు చేశాను. దోశ పిండి ఉండే అనమాట. ఆ దోశ బ్యాట ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టున్నా నేను ఇంతకుముందు, అది ఇంతకుముందు చేసింది. తర్వాత కొబ్బరి అండ్ మనము దాంట్లో ఇలాచి దీంతోనే వేసుకున్నాం కాబట్టి కొబ్బరి సోంపు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటాయి పూర్ణాలు. కొబ్బరి వేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇంక ఇట్లా మిక్సీ పట్టుకునే దానికంటే కూడా కొబ్బరి తురుము మనకి సూపర్ మార్కెట్లో బయట డీమార్ట్లో అట్లా దొరుకుతూ ఉంటుంది. అట్లా తెచ్చుకొని వేసుకుంటే ఇంకా పంటికి తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అట్లా మనం లడ్డూలాగా చేసి పెట్టుకున్న తర్వాత దోశ బ్యాటర్ అనేది కొంచెం మనకు గట్టిగా ఉండాలి. ఇక నేను చూపించిన దానికంటే కూడా ఇంకా కొంచెం గట్టిగా ఉంటే కరెక్ట్గా వస్తాయి అన్నమాట. నేను అనుకున్నాను మైదాపిండి కలుపుదాము అని అనుకున్నాను, కానీ మైదాపిండి ఎందుకులే టేస్ట్ పోతుందేమో మళ్ళీ అని చెప్పి చేశాను. పర్వాలేదు, బాగానే వచ్చినాయండి. పూర్ణం ఎంత కరెక్ట్గా వస్తే ఇవి అంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అంటే పూర్ణము నాకు కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఎట్లయినా చేసేసుకోవచ్చు అన్న ఫీలింగ్తో, ఆలోచనతో నేను ఇంకా మైదాపిండి కలపలేదు. అప్పటికే చేస్తూ ఉంటే ఇంకా మా బాబు అయితే వచ్చి అడిగిండనమాట. చిన్న బౌల్లో వేసి ఇచ్చాను. ఇంకొక 7-8 అయినాయి అన్నమాట. ఇంకా అట్లా ఇది సండే రోజు నైట్ చేశాను కదా, ఇది మండే రోజు మార్నింగ్. మండే హాలిడే ఉండే కదా కృష్ణాష్టమి అని. ఇంక ఇలా షూ వాష్ చేసేసాను. వైట్ షూ అయితే ఒక్క రోజుకే నల్లగా చేసుకొని వస్తారండి. ఇంకా వైట్ షూ వాష్ చేసి ఇంకా ఫ్లవర్ వాజ్లు అవి కడిగేది ఉండే అనమాట, అవి కడిగేసాను. మా ఆయనకి మార్నింగ్ కర్చీఫ్ దొరకలేదని మొత్తం బట్టలన్నీ తీసి కింద వేసిన, నేనే వేసిన. ఇంకా ఒక్కొక్కసారి కళ్ళ ముందున్న కనపడవు కదా, మళ్ళీ నాకు డబల్ పని అయింది. ఇంకా ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే రెడీ అవుతా ఉన్నారు. నేనైతే నా పని ఇక్కడ కుకింగ్ చేసుకుంటా ఉన్నా. అలసందల పిండి రుబ్బి పెట్టుకున్న, అల్లం పచ్చిమిర్చి జీలకర్ర వేసి ఇంకా పల్లి పచ్చడి కూడా చేయాలి. ఈలోపు ఇంకా నేనైతే కొంచెం టైం కూడా వేస్ట్ చేయను అనమాట. మధ్యలో మధ్యలో ఏ పని ఉంటే అది ఫటాఫట్ చేసుకుంటూనే ఉంటా. ఇంకా కొబ్బరి పౌడరు, కొంచెం నువ్వుల పౌడరు ఇట్లా పట్టి పెట్టుకుందామని చెప్పి మిక్సీ ఇక్కడ పెట్టి ఉంచాను కదా, షెల్ఫ్లో పెడతాను. ఇంకా దానికోసమని ఇప్పుడు పల్లి పచ్చడి చేస్తున్నా కదా, ఇది కూడా పౌడర్ చేసుకుంటా బెటర్ కదా. ఎప్పుడు చాలా రోజుల నుండి అనుకుంటా ఉన్నా, చేసుకోవడం లేదు. అందుకోసము ఇంకా నువ్వుల పొడి రెగ్యులర్గా వాడడం చాలా మంచిదంట కదా. అందుకోసం నేనైతే కాల్షియం ఉంటుందిలేండి నువ్వులలో, మంచిది చాలా. నువ్వుల చిక్కీ కానీ నువ్వుల పౌడర్ కానీ వాడటం చాలా మంచిది. ఇది బీన్స్ కర్రీ అయితే కాదు, బెబ్బరికాయలు అంటాం మేము, మరి మీరేమంటారో. అది అలసందల కాయలు ఉంటాయి కదా, అవి అండి. నేనైతే ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాను ఇంతకుముందు, అది ఉంది కాబట్టి నేను మళ్ళీ పౌడర్ చేయలేదు. ఇంకా కొబ్బరి అండ్ నువ్వులు పౌడరు కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇక్కడే మంచిగా పోపుకు వేసుకున్నాను. పోపుకు వేసుకొని టమాటా వేసి కొద్దిగా సాల్ట్ వేసి పుదీనా వేసి ఉడకనిచ్చిన తర్వాత కొంచెంసేపు మగ్గిన తర్వాత కారం వేసుకుంటున్నాను. దీంట్లో నేను కల్లుప్పు వేసాను, అదే రాక్ సాల్ట్ దొడ్డుప్పు వేసాను. అందుకోసము ఇంకా కొంచెం చూసుకొని వేసుకోవాలి కదా సాల్ట్ అయితే. ఆల్మోస్ట్ నాకు సరిపోయింది. తర్వాత కాసేపు మగ్గిన తర్వాత టమాటోస్ కూడా మగ్గిన తర్వాత ఇంక ఇక్కడ నేనైతే చూడండి ఇక్కడ కాయ అనేది లేతగానే ఉంది కాబట్టి ఉడికిపోయింది. నువ్వుల పౌడరు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కొబ్బరి పౌడర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని విజిల్కి పెట్టుకుందామని ఇంకా ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ని చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వీడియో నచ్చినట్లయితే. ఇంకా అది కాసేపు మగ్గుతూ ఉందన్నమాట. కుక్కర్కి విజిల్కి పెట్టాను. ఇంకా ఆల్మోస్ట్ కుక్కర్ విజిల్ అయిపోయింది. ఈలోపు చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా ఉడికిపోయింది, కొత్తిమీర వేసుకున్నాను. నాకెందుకో ఇంకా కొన్ని వాటర్ వాటర్గా ఉన్నట్టు అనిపించింది అనమాట కర్రీ. ఇది కొంచెం వైటిష్ కలర్లో వచ్చింది కదా కర్రీ, ఎందుకంటే నువ్వుల పౌడర్ వేసినందుకు. ఇంకా మళ్ళీ కొద్దిసేపు మగ్గించుకుందామని చెప్పి ఉడకనిచ్చాను అనమాట. తర్వాత అది ఇట్లా కొంచెం లైట్గా గ్రేవీ ఉంటే మంచిగా అనిపించింది అనమాట. అంటే ఇది ఉడుకుతుందో లేదో అన్న ఫీలింగ్తోని నేను ఇట్లా వేసుకున్నాను కుక్కర్లో.
ఇంగో అమ్మ బిబ్బరికాయ కదా మమ్మీ.
అక్క, నేను నేను కూడా.
ఈ అలసందల కాయలు అయితే మా డాడీ మా పొలంలో వేసేవాడు అనమాట. ఎర్ర పొలంని సెలక అంటాం మేము, సెలకలో వేసేవాడు. నాకు గుర్తుంది కొద్దిగా చిన్నప్పుడు అయితే. ఇంకా తర్వాత పచ్చివే తెంపుకొని తినేదాన్ని. బీన్స్ కూడా పండించిండు మా డాడీ. తర్వాత ఫ్లవర్స్ పండించిండు అనమాట. 5 రకాల ఫ్లవర్స్ పండించేవాడు మా డాడీ అయితే. మా డాడీ ఫార్మరే, ఇంతకుముందు కూడా చెప్పాను వీడియోల్లో. ఇంక ఇప్పుడైతే ఏం చేయట్లేదు, ఉంది పొలం కానీ వేరే వాళ్ళు చేస్తూ ఉంటారు, కౌలకి ఇచ్చిర్రు. ఇంకా తర్వాత ఇక్కడ అంటే అది కూడా అడుగుతారేమో మళ్ళీ అని చెప్పి చెప్పాను. ఇప్పుడు చేయట్లేదా తోట ఇప్పుడు లేదా అని అంటారేమో అని చెప్పాను. ఇక్కడైతే అలసందల వడలు అయితే వేస్తున్నాను. వడలు అంటాం మేము, గారెలు అని కూడా అంటారు కదా. అలసందలు వైట్ కలర్లో సీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చాను. దాని ఆయిల్ కూడా దొరుకుతుంది, బ్యాక్ పెయిన్కి చాలా మంచిది అని అంటారు, అందుకోసం తీసుకొచ్చాను. ఈ అలసందల వడలు వారానికి ఒక్కసారి అన్నా తినడం బెటర్ అనమాట. ఇంకా నేనైతే వర్క్ మళ్ళీ వంట అయిపోయిన తర్వాత టిఫిన్స్ అయిన తర్వాత మళ్ళీ వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. వీళ్ళైతే మంచిగా బొమ్మలు ఎంజాయ్ చేస్తారు అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చాను. అంట్లు అయితే చాలా ఉన్నాయి, అంట్లు కడగలేదన్నమాట. కొంచెం బయటకు వెళ్ళేది ఉంటే వెళ్ళేసి వచ్చినాం అనమాట. అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా ఇంకా కొన్ని సర్దేయాలన్నమాట. వీళ్ళ పని వీళ్ళకు, నా పని నాకు. ఫ్యాన్ వేసి పెట్టారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా పిల్లల కోసం అయితే డబల్ కా మీఠా చేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ నిన్న సాయంత్రము అవేంటి పూర్ణాలు చేసిన. ఇంక ఇప్పుడు ఈరోజు ఇంటికాడ ఉన్నారు కాబట్టి, నిన్న సండే, ఈరోజు మండే, ఈరోజు ఇంటికి దగ్గర ఉన్నారు కాబట్టి నేను డబల్ కా మీఠా స్వీట్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మిల్క్ బ్రెడ్ తెచ్చిన ఉండే మా ఆయన అయితే. పిల్లల కోసం అయితే డబల్ కా మీఠా చేస్తా. ఆల్రెడీ నా ఛానల్లో షేర్ చేస్తున్నా, ఒకవేళ షార్ట్ వీడియోలో షేర్ చేస్తా, వీలైతే చూసేయండి వ్లాగ్ అయితే. మిల్క్ బ్రెడ్ తీసుకొచ్చారు కదా, ఈ కొనలు కట్ చేసి బ్రౌన్ కలర్లో ఉన్నది కట్ చేసుకోవాలన్నమాట. నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ నేను ఇక్కడ కాల్ మాట్లాడుతున్నా, ఇది కట్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను బ్రెడ్స్ మంచిగా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని మనము నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. మొత్తం టోటల్గా నెయ్యి వేసుకొని వేయించుకుంటేనే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది అన్నమాట. నా దగ్గర కొద్దిగా నెయ్యి ఉండే అనమాట. నేను ఏం చేసినా కొద్దిగా అంటే పల్లి నూనె వాడొద్దండి, మళ్ళీ వేరుశనగ నూనె వాడొద్దు. కొంచెం లైట్గా ఫ్రీడమ్ ఆయిల్ అట్లా గోల్డ్ విన్నర్ ఆయిల్ వాడుతూ ఉంటాను నేను నార్మల్గా అయితే. ఇంకా ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం వేసుకొని ఇంకా వేయించుకుందామని వేయించుకుంటున్నాను. ఇక్కడైతే మంచిగా మిల్క్ బ్రెడ్ అంటే టేస్ట్ బాగుంటుంది. మిల్క్ కూడా కాచి చల్లార్చిన మిల్క్ వాడాలి, అవి కూడా క్రీమ్ మిల్క్ అయితే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. ఇవి మొత్తానికైతే వేయించుకుంటున్నాను. ట్రైపాడ్ ఉన్నా సరే ఏందో నాకు ఓపిక ఉండదు, ఇంకా ఇట్లనే చేత్తో ఒక చేత్తో తీసుకుంటూ ఒక చేత్తో చేస్తూ ఉంటాను అనమాట.
<laughs> ఒక్కొక్కసారి బద్ధకం అనిపిస్తూ ఉంటుంది. ట్రైపాడ్ ఉంది కానీ తీసుకొని ఇట్లా బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇలా మంచిగా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేయించుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఈ క్లిప్ని మా బాబుని తీయమని చెప్పిన, కొంచెం ఫోన్ షేక్ చేయకుండా తీయి నానా అని చెప్పాను. ట్రైపాడ్ పెట్టుకుంటే సరిపోతుంది కానీ ఇంకా ట్రైపాడ్ ఎవరు తీసుకొచ్చి పెడతారు అన్నట్టుగా ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, ఇంకా వాళ్ళు తీస్తారు, వాళ్ళు లేకపోతే ట్రైపాడ్ పెట్టుకుంటా. ఇంకా ఇట్లా తీయాలని అంటే మాత్రం ఇంకా ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ కూడా మిల్క్ యాడ్ చేసుకొని మనం కలుపుకొని వేసుకోవాలి. మీకు నచ్చిన ఫుడ్ కలర్ అయితే ఆరెంజ్ కలర్, నేనైతే కేసరిలో వేసుకున్నాను, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. పాకం వేసుకోవాలండి. నేనైతే ఈ పాకంలో ఈ బ్రెడ్ స్లైసెస్ని బ్రౌన్ కలర్లో వేయించుకుని వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. అది కూడా అంతే, స్వీట్కి తగ్గట్టు మనం చక్కెరని కరిగించి కొంచెం లేత పాకం వచ్చిన తర్వాత ఆ బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసుకొని మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇంట్లో స్వీట్ ఏమైనా ఉంటే అది ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే కోవా తెప్పించి కూడా వేసుకోవచ్చు. మిల్క్లో మాత్రం కొంచెం కూడా వాటర్ యాడ్ చేయొద్దు, కాచి చల్లార్చిన పాలు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో ఒక 4-5, ఒక 2-3 డ్రాప్స్ మనం క్వాంటిటీకి తగ్గట్టు, అంటే కొంచెం అయితే 2-3 డ్రాప్స్ సరిపోతుంది. ఆ టేస్ట్ అనేది అలాగుంటుంది అన్నమాట. నేనైతే డబుల్ కా మీఠా స్వీట్ ఇట్లా చేస్తాను. నా దగ్గర అయితే ఏ స్వీట్ లేదు కాబట్టి మిల్క్తో సరిపెట్టేశాను. చిక్కటి పాలు వేసి కలుపుకున్నాను. ఇది మా బాబు నాకు గిఫ్ట్ ఇచ్చిన బౌల్ అనమాట. మొన్న మా వెడ్డింగ్ యానివర్సరీకి ఇచ్చిండు మా బాబు. దాంట్లో వేసి మా అంతా దాంట్లో వేసి పెడదాము, ఫ్రిడ్జ్లో పెట్టి తింటే చాలా బాగుంటుంది. మరీ హెవీ కూలింగ్ కాకుండా నాకు కొంచెం కూల్ అయిన తర్వాత తీసుకొని తింటే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అయ్యారు. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. Bye bye.